అందరికీ నమస్తే, welcome to my channel healthy India. అసలు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆల్రెడీ మా ఫ్యామిలీలో ఫ్యాటీ లివర్ మా అమ్మాయి ఇబ్బంది పడుతున్నారు. ఏంటి అంటే దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి తర్వాత. అది స్టేజ్ టూకి, అంటే ఇప్పుడు స్టేజ్ వన్ ఎలా ఉందనుకోండి, స్టేజ్ వన్ ఎంటర్ అయింది అనుకోండి, చివరి స్టేజ్ సిరోసిస్, లివర్ సిరోసిస్ అని చెప్పేసి ఉంటుంది. ఏంటంటే ఫుల్గా మీ లివర్ పాడైపోద్ది. ఒకనొక అంటే ఎలా చెప్పాలి అనకూడదు, ఇలాగా ఏదైనా ఒక పదార్థం కుళ్ళిపోతే ఎలా అయిపోతుందో అలా మారిపోతుంది. సో అలా అవ్వకుండా చూసుకోండి. ఇక్కడ మనకు అదృష్టం ఏంటంటే దేవుడు ఇచ్చిన ఇచ్చిన ఛాన్స్ ఏంటంటే లివర్, ఫ్యాటీ లివర్ రివర్సిబుల్ అనమాట. అంటే మనం లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని ఎక్సర్సైజ్ అవి యాడ్ చేసుకుంటే మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా పర్సనల్గా మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఈ వీడియో అసలు ఈ టైప్ ఆఫ్ వీడియోస్ ఎందుకు అంటే మా ఫ్యామిలీ పడుతున్న ఇబ్బంది ఎటువంటి ఫ్యామిలీ అంటే చూస్తున్న మీరు, మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరు పడకూడదన్న ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో నేను మీకు చెప్పొచ్చేది ఏంటి అంటే హెల్త్ చూసుకోండి, పోతే మళ్ళీ రాదు, అది మాత్రం పక్కా. డబ్బులు పోయినా అఫ్కోర్స్ డబ్బుతో డబ్బు లేకపోతే అవ్వదు, ఏది జరగదు. కానీ హెల్త్ పోతే మాత్రం మళ్ళీ తీసుకొని రాలేం. సో ఇంతలా ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. సో హార్ట్ ఇబ్బంది వచ్చినా ఏదో ఒకటి చేసి మళ్ళీ ఆపరేషన్ చేయొచ్చు, కిడ్నీ వచ్చినా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ లివర్కి మాత్రం ట్రాన్స్ప్లాంటేషన్ లేదు, అసలు ఏం లేదు, దానికి రివర్సిబుల్ ప్రాసెస్ ఉంది. సో లాస్ట్ స్టేజ్కి ఇన్ని స్టేజెస్కి వెళ్ళే కన్నా స్టార్టింగ్లోనే మీరు చూసుకొని మార్చుకుంటే మీరు బాగుంటారు, మీరు బాగుంటే ఆటోమేటిక్ మీ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. సో అందుకే అర్థం చేసుకున్నాను, మీరు కూడా మీరు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందుకు ఇది మెయిన్ ఉద్దేశం. సో వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, షేర్ మాత్రం మర్చిపోద్దు, అందరికీ పంపండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ తెలిసిన వాళ్ళు, మాలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే మీ పేరెంట్స్కి, మీ పెద్దవాళ్ళందరికీ పంపండి. ఒక ఒకవేళ పెద్దవాళ్ళు చూస్తుంటే కనుక మీ బంధుమిత్రులకి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే అట్లీస్ట్ ఒక యాభై మంది చూసారు, సపోజ్ ఒక వంద మంది చూసారు అనుకోండి వీడియో, పది మంది ఫాలో అవుతారు. పది మంది ఫాలో అయ్యారు అనుకోండి, కన్సిస్టెంట్గా ఒక ఇద్దరు ఫాలో అవుతారు. ఇద్దరిలో ఒక్కరు చేంజ్ అయ్యి వాళ్ళ హెల్త్ కొంచెం సెట్ అయినా అది నాకు చాలు. సో నేను చేసిన అసలు మెయిన్ విషయమే అది. సో అది మెయిన్ గోల్. సో మీరు అది మీరు కన్సిడర్ చేసుకొని అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటూ అందరూ హెల్తీగా ఉండాలి. Healthy India. Bye bye.